అందరికీ నమస్కారం బాలాజీ విద్యా సంస్థల అధినేత మహోన్నతమైన మానవతా వాది మా ఇంటి దీపమైన శ్రీమతి పల్లె ఉమ వర్ధంతి సందర్భంగా ఈ ఘాటుకు వచ్చి సందర్శిస్తున్న అశేష జనవాహినికి మరీ ముఖ్యంగా మా పుట్టపత్ర నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతాపందనాలు తెలియజేస్తున్నాను శ్రీమతి పల్లె ఉమా ఒక వ్యక్తి కాదు వ్యవస్థ అసాధారణమైన అద్భుతమైన వ్యక్తి ఏ లక్ష మందికో ఇటువంటి వాళ్ళు వాడుకుంటారని కారణం ఏమంటే శ్రీమతి పల్లి ఉబిదిగా అంటే తన విద్యుత్ ధర్మాన్ని చాలా చక్కగా నిర్వర్తించింది ఒక తల్లిగా ఒక భార్యగా ప్రతి భార్యగా ఎనలేని సేవలు అందించి మా హృదయాల్లో చిరస్మరణీయంగా అంతేకాకుండా ఎంతో వెనకబడిన ఈ ప్రాంతంలో అనేక విద్యా సంస్థ స్థాపించి వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళకి జీవనోపాధిని కల్పించడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా దాదాపు పదహైదు లక్షల మంది విద్యార్థులు ఉన్నతమైన ఉద్యోగాలు ఉన్నారంటే ఆ క్రెడిట్ ఆ గొప్పతనము శ్రీమతి పల్లి ఉమాకే చెందుతుందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాను అంతేకాకుండా తన జీవితంలో సమాజానికి సేవ వచ్చిన ఆలోచన తపన ఉద్దేశం లక్ష్యం అభిప్రాయం ఏం టార్గెట్ అనువను తనకు అందుకే నా నియోజకవర్గంలో ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా ఎవరు కష్టాల్లో ఉన్నా ఎవరు హాస్పిటల్లో ఉన్నా ఏ విధంగా ఇబ్బందుల్లో కూడా చాలా ఆదుకొని సేవలు చేస్తూ వచ్చింది అంతేకాని అనాథాశ్రమాలకు పేదలకు విద్య అవకాశాలు కల్పించి అందరి హృదయాల్లో స్థానం సంపాదించుకోండి చనిపోయి ఆరు సంవత్సరాలైన ఇప్పటికి కూడా ప్రజల్లో చెప్పు అభిమానం ఉందంటే దాన్ని బట్టి చూస్తే ఉమా యొక్క వ్యక్తిత్వం ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచన చేయాలి రాజకీయాల్లో కూడా నా వెంట ఉండి నేను ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా విప్గా చీఫ్గా మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా పేరు వచ్చిందని కారణంగా ఉంటే నా వెనక మళ్ళీ ఉమా ఉండడమే కారణం అని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాను తాను ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికలైనా ఎంపీటీసీ ఎన్నికలైనా జెడ్పీటీసీ ఎన్నికలైనా మున్సిపల్ ఎన్నికలైనా ఎంపీల ఎంపీ ఎన్నికలైనా కూడా ఎవరికైతే టికెట్లు ఇచ్చామో అందరికీ ప్రచారం చేసి విశేషమైన కృషి చేసి అందరి గెలుపుకు నాంది పలికింది ఈ ఈ రోజున పుట్టపతి నియోజకవర్గంలో పుట్టపది తెలుగుదేశం పార్టీ ఉన్నతమైన స్థానం ఉండదంటే తాను కూడా ప్రధానమైన పాత్ర వహించిందని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నా తాను లేని లోటు తీర్చారు చాలా గొప్ప వ్యక్తి ఉమా తనకు తనే సాటి తాను మంచి సమయంలో మనవలు చూసే సమయంలో భగవంతుడు మంచి వాళ్ళ తొందరగా తీసుకోవాలనుకుంటాను కాకపోతే పోయేటప్పుడు మంచి నాకు వరం ఇచ్చింది మంచి కొడుకు ఇచ్చింది మంచి కోళ్ళు సైడ్ చేసిపోయింది కాబట్టి మా ఏదో ఆనందంగా ఉండాలని

ఆమె ఎంత ఎంత మందికి ఇన్ఫ్లుయెన్స్ చేశారు ఆవిడ ఉన్నప్పుడు ఎంత మంచి కార్యక్రమాలు చేసింటే ఇంత మంది గుర్తు పెట్టుకొని వస్తున్నారు మనకు ఇందులోనే తెలుస్తుంది చాలా థ్యాంక్ యూ ప్రతి ఒక్కరికి పుట్టపల్లి నియోజకవర్గంలో చూస్తున్న ప్రతి ఒక్కరికినూ ఇంత మిగతా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ పేరు పైన ధన్యవాదాలు మ్యాగ్జిమం అంటే ఒక్కరు కాదు మనతో పాటు మన వెన్నంటే ఉండే ప్రతి ఒక్క ప్రజలు కూడా మన కుటుంబమే మనతో పాటు ఉన్న వాళ్ళే మన కన్నతమ్ములే మన కక్కచెల్లెలే అని చాటి చెప్పి ఒక వ్యక్తి ఒక వ్యవస్థని ఎలా మార్చగలుగుతుందో దానికి ప్రత్యక్ష తాళంగా నిదర్శనంగా మా వాళ్ళని నిలిపి పుట్టప్రతి నియోజకవర్గ ప్రజలందరినీ నేను ఒక్కడే కొడుకుని ఎప్పుడు ఒంటి బిడ్డ ఇంట్లో ఉండకూడదు అనేది ఎప్పుడో పెద్దవాళ్ళు ముందు చెప్పేసాను తప్ప కానీ రెండు లక్షల ప్రజలకి తల్లిగా ప్రతి విషయంలోనూ ప్రతిదానికి మా అమ్మ ఉంది ఈ ఈ ఐదేళ్లలో నేను ఇండియాకు వచ్చిన తర్వాత అమ్మ మీద ఒక వ్యక్తి మీద ఇంత ప్రేమ ఇంత అభిమానము ఇంత ఆప్యాయత ఇంత అనురాగము రావడము అనేది అందరికీ అది కాదు సాధ్యమయ్యే పని కాదు ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇంత గొప్ప మహోన్నతమైన వ్యక్తిగా తను కలిగింది అంటే మా అందరికీ మార్గదర్శకాలుగా మిగిలిపోయింది అంటే మేము ఎంతో పుణ్యం చేసుకున్నాం కనుక అటువంటి తల్లికి మే నేను జన్మి జన్మించగలిగాను ఆయన అడుగు జాడలు ఎప్పటికీ నడుస్తాము పుటపర్తిని ఇంకా మంచి ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తాం మా విద్యా సంస్థలను కూడా ఆమె ఎప్పుడూ కన్నబిట్టేలాగా ప్రతి ఒక్క ఎంప్లాయీని చూస్తూ వాళ్ళందరూ కూడా ఈరోజు ఆయన వేలు లోతులు ప్రతి ఒక్కరూ అనుభవిస్తున్నాము ఈ ఆరేళ్ళుగా ఆరేళ్ళు అయిపోయింది అంటే కూడా మాకు అర్థం కాలేదు ఇంత తొందరగా టైం వెళ్ళిపోయింది అని చెప్పి బట్ ఆమె ఆశయాలను ఎప్పుడూ మేము మేము దగ్గరే ప్రతి విషయంలోనూ ఆమెనే అనుకరిస్తూ ఆమె చెప్పిన మార్గంలో మేము ముందుకెళ్తూ పది మందికి పది మందికి మంచి చేద్దాం ఎప్పుడు పని అనేది అందరూ బాగుండాలా అందులో మనం ఉండాలా అనేది ఆ మనంలో మేము కూడా ఒకరు ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఈ సందర్భంగా మా అమ్మ ఎంత మంచి చేసిందో దాన్ని ఆలంబన తీసుకొని ఇటువంటి ఒక గొప్ప వ్యక్తిని మాకు చూసుకునే అవకాశాన్ని అనిపించింది ఈ ఆరేళ్ళు ఐదేళ్ళ దగ్గర నుంచి భగవంతుడు అందరికీ మంచి చేయాలి సందర్భంగా మా కుటుంబాన్ని పరామర్శించాలి కూర్చో ప్రతి ఒక్కరికి పుట్ట పుట్టిన నుంచి మా స్నేహితులైన బంధువులైన హితులైన హితాయుషులైన అందరికీ శ్రేయోభిరాశులకు మరి ఇంకొకసారి నమస్కారం థ్యాంక్ థ్యాంక్ యూ యూ నమస్కారం అండి ఈరోజు అనంతపురం నగరంలో పల్లెరంగనాథరెడ్డి సార్ గారి సతీమణి అయినటువంటి ఉమాగారిది ఆరో వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది ఉమాగారు సార్కి వెన్నెంట్టుగా వెన్నెంటుగా ఉండి ఎన్నో విద్యా సంస్థలు స్థాపించడానికి సారు ఇంతటి ప్రయోజకరంగా ఇంతటి సంస్థలను ఇన్ ఇన్ని విద్యా సంస్థలను స్థాపించడానికి మేడం గారి పాత్ర ఎంతో ఉంది మేడం గారు ఎంతో కృషి చేసి సార్ని సారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ అన్ని విద్యా సంస్థలని కూడా మేడం ముందుండి నడిపించి ఆమె ఈరోజు లేకపోవడము ఈరోజు వాళ్ళ కోడలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి స్థానంలో ఆమె ఈ ఆనందాన్ని ఆమె చూడలేకపోవడం మేమందరూ కూడా విచారిస్తున్నాము ఆమెకి నా తరపున సంతాపం తెలియజేస్తున్నాను